ఒకసారి పైకి లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. దేవుడు ఈరోజు ఇచ్చినటువంటి పిలుపును స్వీకరిద్దాం. గురి గమ్యము లేనటువంటి బ్రతుకులు కావు మనై.
గురి గమ్యం లేనటువంటి
బ్రతుకులు కావు మనై. మనకివ్వబడిన ఆయుష్కాలంలో మన శక్తికి మించి చేయదగ్గ పనుంది.
ఇవ్వబడిన ఆయుష్కాలంలో మన శక్తికి మించి చేయదగ్గ పని ఉంది.
ఆ మన జీవితం అంతా చేసిన తరగని పనుంది.
జీవితం అంతా చేసిన తరగని పని ఉంది.
ఉంది మనకు పనుంది.
ఉంది మనకు పని ఉంది.
మన పని, మన గురి అల్పమైనవి కాదు.
మన పని మన గురి అల్పమైనవి కాదు.
ఆస్తులు సంపాదించటం, పేరు సంపాదించటం, అంతస్తులు సంపాదించటం, లేకపోతే ఛాలెంజ్లు, ఎవరో పనికి మాలిన మనుషులు అన్న ఛాలెంజ్లను నెరవేర్చుకోవటం మన గురి కాదు. ఇవన్నీ నేను మీకెందుకు చెబుతున్నానంటే, నా జీవితారంభంలో నేను కూడా ఇలాంటి ఛాలెంజ్లే కలిగి ఉన్నా కలిగి ఉన్నా వాటిని నెరవేర్చాలని ఎంత తప్పించా. కానీ ఎప్పుడైతే ప్రభువుని కలుసుకున్నానో ఆ ఛాలెంజ్లన్నీ పోయినాయి. ఇక వాటిని పట్టించుకోవటం మానేసా. ఇప్పుడు నాకు అంతకంటే పెద్ద సవాల్ ఎదురైంది. ఆ సవాల్ సైతానుని ఎదిరించుట. భూమి మీద మనుషులను నాశనం వైపు ఈడ్చుకెళ్తున్న సాతానుతో యుద్ధం. నీకు దమ్ముంటే దిగరా, నీకు దమ్ముంటే దిగరా, నీ గుండె రా, రా నా పనిలో నీకు రా. ఆశ ఉందా? చల్నాడు. ప్రతికూలతలకు భయపడొద్దు, నడు. బంధకాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, ప్రతికూలతలు, బలహీనతలు, శోధనలు, ఏ అవన్నీ నేను చూసుకుంటా, నడు. నా పని మీద లక్ష్యం ఉంచు. దేవునికి స్తోత్రం. నేను అనుకున్న గోల్స్ అన్ని పక్కన పోయినాయి. నేను అనుకోని గురిలోనికి నన్ను దేవుడు తీసుకొచ్చాడు. ఆ గురిని సాధించడానికి విజయవంతంగా ప్రయాణం చేసేటట్టు కృపనిచ్చాడు. అందుకే మీకు అందరికీ చెప్తున్నాను, అలాంటివి ఏం పెట్టుకోకండి. ఒకవేళ మీకున్నా అవి రీచ్ అవ్వలేకపోయానని చింతపడకండి. పాసిబిలిటీ ఉంటే అది సాధించడానికి ట్రై చేయండి. సాధించిన తర్వాత ఇంకేం మిగిలిద్దో చూడండి. కాదు, నువ్వు ముందు సాధించాల్సింది దేవుని చిత్తమును నెరవేర్చుట అనేది, దేవుని సంకల్పం నెరవేర్చుట అనేది ముందు సాధించాలి. ఒకవేళ నువ్వు దేవుని చిత్తమును నెరవేర్చుట కొరకు, దేవుని సవాళ్లను స్వీకరించడానికి దేవుడు సూచించిన గురిలోనికి నువ్వు రావడానికి ఇష్టపడితే, నువ్వు గతంలో రీచ్ అవ్వాలనుకున్న ఛాలెంజ్లను అవసరమైతే ఆయనే నెరవేర్చి నీకు చూపిస్తాడు. కొన్ని కార్యాలను నా ఎడలు చేసి నువ్వు ఫలానా ఛాలెంజ్ తీసుకున్నావు, తర్వాత నన్ను బట్టి వదిలేసావు, ఇదిగో ఇప్పుడు నేను దాన్ని నెరవేర్చి చూపిస్తున్నాను చూడు అని. దేవునికి స్తోత్రం. అవన్నీ నేను మీకు చెప్పను. మతిపోయే కార్యాలు చేశాడు, చేశాడు అంతే, మామూలు చేయలే. ఆయనకే మహిమ. వాళ్ళు నన్ను ఇలా చేశారు కదా, నా దేవుడి చిత్తం అయితే దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడని ఆశువుగా పలికిన మాట అక్షరాలా నెరవేర్చి దేవుడు నెరవేర్చి ఆ కార్యం నువ్వు ఆ రోజు ఇలా అన్నావు, ఇదిగో చూడు ఆ కార్యం జరిగిందని చూపించాడు. దేవుని ఛాలెంజ్లను నువ్వు స్వీకరిస్తే నువ్వు రీచ్ అవ్వాలనుకున్న ఛాలెంజ్ని దేవుడే చూసుకుంటాడు. అర్థమైతే ఇక మనకి ఎక్కువ మ్యాటర్ అవసరం లే. కళ్ళు మూస్తే ప్రార్థన. కళ్ళు మూసి కళ్ళు మూసి తలలు వంచండి. ఎక్కడోళ్ళు అక్కడ తమ స్వార్థానికి బ్రతక్క సమాజం కోసం తమ జీవితాలని బలి చేసినటువంటి దైవ జనాంగాన్ని, సేవకుల్ని గమనించండి. మీకు తెలుసా, చివరిగా ఒక మాట, కాళ్ళు లేనోళ్ళు సేవ చేస్తున్నారు, కళ్ళు లేనోళ్ళు సేవ చేస్తున్నారు, కాళ్ళు చేతుల్లో వంకర్లు తిరిగిపోయిన వాళ్ళు దేవుని సేవ చేస్తున్నారు, దేవుని సాక్షులుగా ఉన్నారు. ఈరోజు నిన్ను నన్ను పరిశీలిస్తే అరికాలు మొదలు నడినెత్తి వరకు ఏ వంకర లేకుండా దేవుడు నిన్ను సృష్టించాడు. మంచి ఆరోగ్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, చదువు ఇచ్చాడు, నీకు ఎలాంటి ప్రెజర్స్ లేకుండా ఫ్రీడమ్ ఇచ్చాడు. అష్టవంకర్లు ఉన్నోళ్ళు దేవుని కోసం బతుకుతుంటే ఏ వంకర లేని నువ్వు లోకం కోసం బతుకుతున్నావు. ఏ వంకర లేని నువ్వు లోకాన్ని ఆర్జించడం కోసం తప్పిస్తున్నావు. ఎంతకాలం అలా చేస్తావో కొంచెం వివేచన కలిగి ఆలోచించు. నీకేమైనా వంకర ఉందా? కానీ నేను నీకు వీడియోస్ చూపిస్తా దేవుని చిత్తమైతే. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉండి వాళ్ళు దేవుణ్ణి ప్రకటిస్తున్నారో చూస్తే మతి పోయిద్ది నీకు. ఒక ఆయన నాకు తెలుసు, ఈ చెయ్యి ఇలా బెండ్ అయిపోయి ఉంటుంది, ఈ కాలు ఇలా కదలదు, ఒక కాలు ఈ ఈ చెయ్యి ఇలా పెట్టుకొని, ఈ కాలు ఇలా పెట్టుకొని ఒక చేత్తో ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా దేవుని ప్రకటిస్తా ఉన్నాడు, కరపత్రాలు పంచుతా ఉన్నాడు. ఒక చెయ్యి బెండ్ అయిపోయి పక్షవాతం వచ్చి బెండ్ అయినట్టు బెండ్ అయింది, కాలు బెండ్, రెండు సహ సహకరించవు. ఈ చేతి ఈ గోడకే సంచి తగిలించుకొని ఈ చేత్తో కరపత్రాలు అందిస్తున్న వీడియో ఉంది. నీకు ఆ వంకర్లు ఉన్నాయా? పది మందికి దేవుని సువార్తను అందించావా? కనీసం పది మందికి సువార్త పుస్తకాలు పంచావా?
కళ్ళు ఉండవు, దేవుని పని చేస్తున్నాడు. నాకు తెలిసి ఇంకొక ఆయన ఉన్నాడు, కాళ్ళు చేతులు మొత్తం వంకరే. ఒక మనిషి తీసుకెళ్లి కూర్చోబెట్టాలి అతన్ని. మూడు సంఘాలు కట్టాడు, మూడు ప్రాంతాల్లో తిరిగి ఆయన సేవ చేసి మూడు సంఘాలు కట్టాడు. కాలు వంకరా, కన్ను వంకరా, ఏ వంకరా నీకు? సంఘం కట్టడం ప్రకటించే సామర్థ్యం, సంఘం కట్టే సామర్థ్యం ఉందా? కట్టు. అదిగో చూడు, అదిగో చూడు, నేను చెప్పింది అబద్ధమా? చూడు వీడియో చూడు. అడుక్కునేవాడని ఏదో ఇవ్వబోతున్నాడు, డబ్బులు ఇవ్వబోతున్నాడు, జేబులోంచి తీసి డబ్బులు తీసుకోవాలా, కరపత్రం ఇచ్చాడు. ఆయనకి చిల్లర కోసమా? ఆ స్థితిలో ఒక ఆత్మను రక్షించాలని ఆ అవిటివాని హృదయంలో ఉన్న ఆరాటం చూడండి. ఒక ఆత్మను రక్షించాలని ఆ అవిటివాని హృదయంలో ఉన్న ఆరాటం, దేవుని భారం, దేవుని భారం, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. తన పొరుగు వారిని గురించి ఆలోచించని వాడు ప్రేమ కలిగిన వాడు ఎలా అవుతాడండి? ఎంత బాధ, ఎంత కష్టం. తీసుకోయా అయా, తీసుకోయా. యేసయ్య వాక్యం. పాప ఆయన జేబులో చేపెట్టాడు, అడుక్కునేవాడేమో అని. ఆహా, డబ్బులు కాదు, డబ్బులు కాదు, కాయ పత్రం తీసుకో, కరపత్రం తీసుకో అని. మనం సిగ్గు తెచ్చుకోవాలి కదండి. ఏం చేస్తున్నాం మనం దేవుని కోసం? నాకు చేయి, నాకు చేయి, నాకు చేయి, నాకు చేయి, నాకు చేయి అని దేవుడిని అడగటం. చేస్తాడు దేవుడు, నీకు కాక ఎవరికి చేస్తాడు? సమస్త సృష్టి నీ కోసమే, ప్రాణం పెట్టింది నీ కోసమే, నీకు కాక ఎవరికి చేస్తాడు? పెట్టింది నీ కోసమే, నీకు కాక ఎవరికి చేస్తాడు? సమస్తం సమకూర్చిందంతా నీకే, తప్పకుండా చేస్తాడు, చేయడని కాదు. కానీ నువ్వు చేసేది ఏంది? ఈరోజు అవిటివాడు నిన్ను ఛాలెంజ్ చేస్తున్నాడు. కొంచెం ఆలోచించు, నేనేం చేస్తున్నా దేవుని కోసం? ఒక్క ఆలోచన చేయి. నువ్వు చేయగలిగితే చేయి, చేయలేకపోతే చేసే వాళ్ళకి సపోర్ట్ చేయి ఏదో కోణంలో. నీకు అవకాశం ఉంటే నువ్వు వాడబడు. నీ గ్రామం ఉందా? గ్రామంలో బిడ్డలు ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయి, వాళ్ళ కోసం ప్రయాసపడు. కాళ్ళు చేతులు లేని వ్యక్తి ఈ ఇద్దరేగా చాలామంది ఉన్నారు. ఈయన ఓకే, రన్నింగ్లోకి వచ్చాడు, ఆయన సహకారులు ఉన్నారు, ఓకే. కానీ ఇందాక చూసిన ఆయన చూడండి, ఇందాక చూసిన ఆయన చూడండి, అది మన దగ్గర. నాకు సిగ్గు, నేనేం చేస్తాను, ఒక్కోసారి కూర్చొని ఇంత చేసి చేస్తా, దేవుడిచ్చిన కృపలో తృప్తి చెందను, కూర్చొని నేర్చుకుంటా ఉంటా. ఎందుకు తెలుసా? నేను ఇంకా చేయాల్సినంత చేయగలిగిన విధంగా చేయలేకపోతున్నానని నా ఏడుపు. ఇంకా చాలా చేయాల్సి ఉండే, నేను చేయట్లా, ఇంకా చేయాలా, ఇంకా టైం నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నానేమని నాకు ఏడుపు. ఒకసారి ఆ వీడియో చూసి గుర్తు తెచ్చుకోండి. దేవా నన్ను అట్లా చేయలేదు నువ్వు, నా కాళ్ళు చేతులన్నీ బాగున్నాయి, నా కళ్ళు బాగున్నాయి, నా ఒళ్ళు బాగున్నాయి, పాడైపోయిన నా ఆరోగ్యం కూడా తిరిగి నువ్వు బాగు చేశావు, కానీ నేనేం చేయలేకపోతున్నాను దేవా. కనీసం కన్నీళ్ళు రెండు కన్నీటి చుక్కలు దేవా, అతనితో పోల్చుకుంటే నన్ను బాగుంచావు కదయ్యా నువ్వు, నేను బాగున్నా కదయ్యా, అంత విడితనం నాకు లేదు కదయ్యా. ఒక చెయ్యి కాలు పూర్తిగా పనిచేయట్లేదంటే ఆహారం ఎలా తింటాడండి? తను తను ఎలా శుద్ధి చేసుకుంటాడు? ఆ స్థితిలో ఉన్న వ్యక్తి అతను అంత దుర్భరమైన జీవితాన్ని కలిగి ఉండే ఒక ఆత్మ కొరకు ఆ వ్యక్తి హృదయంలో భారం, ప్రేమ, దేవుని ప్రేమ. కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకుందాం. నన్ను అన్ని విషయాల్లో నువ్వు అద్భుతంగా చేసావు, కానీ నేను నీకోసం ఏమీ చేయలేకపోతున్నాను దేవా, నన్ను క్షమించు. ఏదో రెండు కన్నీటి చుక్కలు రాల్చేసి వెళ్ళిపోమని చెప్పట్లా, నేను నిజంగా తీర్మానం చేయండి, భారం కలిగి ఉండండి. సాటి వారికి క్రీస్తును పరిచయం చేయడానికి ఆసక్తి కలిగి ఉండండి. దేవుని ప్రేమను చాటడానికి ఆసక్తి కలిగి ఉండండి. దేవుని పుస్తకాలను పంపిణీ చేయడానికి ఆసక్తి కలిగి ఉండండి. దైవ సేవ చేయడానికి శ్రద్ధ చూపండి. పరిశుద్ధ ప్రభువా, నీ బిడ్డలందరితో ఈరోజు నువ్వు పంచినటువంటి విషయం కొరకు వందనాలు. ఈ విషయం అంతటిని వారి హృదయాల్లో, మా హృదయంలో, నా హృదయంలో కూడా స్థిరపరచు. మేము ఆగకూడదు దేవా, మేము ఆగకూడదు. మాకు ఏ అవిటితనం లేదు, మాకు అన్ని శక్తులు ఉన్నాయి, అన్ని విషయాలు ఉన్నాయి. కానీ మేము నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం, క్షమించు. నిన్ను వాడుకోవటమే కానీ నీకోసం వాడబడిన చరిత్ర లేదు. నన్ను క్షమించు, నేను తప్పకుండా నీకోసం వాడబడతాను. ఇంకా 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 నీకోసం ఖర్చు అయిపోతాను. నన్ను అనుగ్రహించమని నేను అడుగుతున్నాను ప్రభువా, నా బిడ్డలు కూడా అడుగుతుండగా మమ్మల్ని దీవించు. ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, రోగంలో, ఇరుకులో, ఇబ్బందిలో, నిందలు, అవమానంలో ఉన్నారో అవన్నీ కూడా ఆశీర్వాదాలుగా మార్చి నీ బిడ్డలందరూ నీ కొరకు నడుం కట్టి నీ కొరకు చేయగలిగినంత చేయడానికి వారి హృదయాల్లో భారము నువ్వు పెట్టు దేవా.
కనికరించు. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. సాతాను కార్యములకు నాశనం కలుగును గాక. తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జయము కలుగును గాక, జయము కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. తీర్మానం చేయండి. ఆ తీర్మానాన్ని గురించి ఆలోచించండి. ఇంటికెళ్ళి ఒక డైరీ తీసుకొని రాసుకోండి. తీర్మానాన్ని డేట్ పెట్టుకొని దేవుని కోసం ఇక ముందు ఏం చేయాలో సంకల్పించి ఆ ఆలోచనలు ముందుకు సాగండి. కృప మనందరికీ తోడై ఉండును గాక. అందరికీ వందనాలు. మీరు తెచ్చుకున్న నూనె కూడా నా తండ్రి తన శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప స్వస్థతలు జరిగించుగాక. amen. దైవాశీస్సులు, వందనాలు. ఆయన అందించిన మాట నేను మీకు అందించాను. దయచేసి అవిటి వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకుందాం, బలహీనులు చూసి సిగ్గు తెచ్చుకుందాం. దేవుడు మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచాడు, మంచి శక్తితో ఉంచాడు. మనం దేవునికి సేవ చేసే ఈ లోకాన్ని వదలాలి, సేవ చేయకుండా వదలకూడదు. అది ఏ రూపేణ అయినా సరే దేవుని కోసం బతుకుతాం. కృప మనందరికీ తోడై ఉండును గాక. amen, amen. అందరికీ వందనాలు.